పిల్లలు, మనము ఈరోజు డిస్కస్ చేసుకోబోయే టాపిక్ మిస్సింగ్ నెంబర్స్. ఇక్కడ మనము ఈ నెంబర్స్ అంకెలు అనేవి ఒకటి నుంచి పది వరకు ముందుగా రాసి పెట్టుకున్నాము. ఇక్కడ మిస్సింగ్ నెంబర్స్ మిస్సింగ్ నెంబర్స్ ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఆ మిస్సింగ్ అయిన నెంబర్స్ మనమే ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఏమి రాయలేదు, మూడు ఏమి రాయలేదు, ఏమి రాయలేదు, ఆరు, ఈ విధంగా ఇచ్చారు నెంబర్స్. ఇక్కడ ఒకటి మూడు, ఒకటి తర్వాత మనకి ఇక్కడ ఏమొస్తుంది? రెండు. ఇక్కడ ఆల్రెడీ మూడు ఉంది. మూడు తర్వాత రెండు నెంబర్స్ మిస్ అయ్యాయి. నెక్స్ట్ ఆరు ఉంది. ఇక్కడ మూడు తర్వాత మనకి ఏ నెంబర్ రావాలి? నాలుగు, ఐదు తర్వాత ఇక్కడ ఆరు ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఏం రాయాలి? నాలుగు ఐదు, నాలుగు ఐదు. ఇక్కడి వరకు ఇది కరెక్ట్గా వచ్చింది. తర్వాతది మనం చూద్దాం. నాలుగు, ఇక్కడ ఏమీ లేదు, ఆరు ఏమీ లేదు. నాలుగు తర్వాత మనకి ఏ నెంబర్ వస్తుంది? ఇక్కడ చూడండి, నాలుగు తర్వాత ఏ నెంబర్ వస్తుంది? ఐదు. ఐదు తర్వాత ఆరు. ఆరో నెంబరు ఆల్రెడీ ఇక్కడ ఇచ్చారు. తర్వాత నెంబర్ ఏమొస్తుంది? ఏడు. ఇక్కడ చూడండి, ఐదు ఏడు తొమ్మిది ఈ మధ్యలో మనకి ఖాళీగా ఉన్నాయి. ఐదు తర్వాత ఏ నెంబర్ వస్తుంది? ఆరు. ఆరు ఐదు ఏడు మధ్యలో ఏం రావాలి? ఐదు ఏడు మధ్యలో ఆరు, ఆరు. నెక్స్ట్ ఏడు తొమ్మిది, ఏడు తొమ్మిది మధ్యలో ఏమొచ్చింది? ఎనిమిది. ఆ ఎనిమిదో నెంబరు మనం రాయాలి. నెక్స్ట్ మూడు తర్వాత ఏ నెంబర్ రాయాలి? మూడు తర్వాత ఏ నెంబర్ వస్తుంది? నాలుగు. నాలుగు తర్వాత ఏ నెంబర్ వస్తుంది? ఐదు. ఆల్రెడీ ఇక్కడ ఆరు, ఆరు అనేది ఆల్రెడీ ఉంది కాబట్టి తర్వాత ఏ నెంబర్ వస్తుంది? ఆరు తర్వాత ఏడు. ఇక్కడ చూడండి, ఏడు ఇచ్చారు, పది ఇచ్చారు. ఇక్కడ రెండు ఖాళీలు ఉన్నాయి. ఏడు తర్వాత పది, ఏడు పది ఇచ్చారు. ఇక్కడ రెండు ఖాళీలు ఉన్నాయి. ఆ మధ్యలో ఏ నెంబర్స్ వస్తాయి? ఎనిమిది తొమ్మిది. ఏడు తర్వాత ఏ నెంబర్ వస్తుంది? ఎనిమిది. ఎనిమిది తర్వాత ఏ నెంబర్ వస్తుంది? తొమ్మిది. తొమ్మిది తర్వాత ఏ నెంబర్ వస్తుంది? పది. తొమ్మిది తర్వాత పది. కరెక్ట్గా ఉంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.